డోలికాన్ బ్రౌన్,
డోలికాన్ బ్రౌన్. ఓకే,
బ్రౌన్ మార్బుల్ ఇది.
ఇది ఎంత పడుతుందన్న? ఎస్ఎఫ్
ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ దాకా పడుతుంది. ఇది హండ్రెడ్ రూపీస్ దాకా పడుతుంది.
హండ్రెడ్ దాకా పడుతుందా?
రసికా గ్రీన్ అంటారు, గ్రీన్ షేడ్ అను బ్రౌన్ షేడ్ మిక్స్ అయి ఉంటుంది ఇది.
మిక్స్ అయి ఉంటుందా?
రసికా మార్బుల్ అంటారు ఇది.
ఓకే,
ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ప్రజెంట్ మనకి మార్బుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఆ మార్బుల్స్ యొక్క ప్రైజెస్ అనేవి మనకి ప్రజెంట్ స్క్వేర్ ఫీట్కి ఒక చదరపాడుకి ఏ విధంగా తీసుకుంటున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే మాది వచ్చేసరికి ఇక్కడ బాపట్ల ఈ సరౌండ్ ప్రాంతం కాబట్టి ఇక్కడ చీరాలలో ఒక మార్బుల్ షాప్లో ఈ మార్బుల్కి సంబంధించిన ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మార్బుల్స్ అన్నిటిని కూడా మీకైతే చూపించడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఇక్కడ ఫోన్ నెంబర్లు అనేవి డిస్ప్లే చేస్తున్నాం, అక్కడి నుంచి చూసుకొని కాంటాక్ట్ అయ్యి మిగతా వివరాలు తెలుసుకోవచ్చు.
మార్బుల్ అన్న
ఇది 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 వచ్చేసి అగారియా వైట్ క్వాలిటీ అంటారు. ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ సుమారుగా ఉంటుంది.
నైంటీ ఫైవ్ పడుతుందా?
నైంటీ ఫైవ్ అగారియా వైట్.
అగారియానా? అగారియా వైట్.
ఇది ఇది వచ్చేసి కట్నీ మార్బుల్ అంటారు దీన్ని,
ఏం marble?
Katni
Katni marble. Okay, light green shade ఉంది కదా,
లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది ఇది సుమారుగా వంద రూపాయలు దాకా పడుతుంది. ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
హండ్రెడ్ పడుతుందా? ఓకే, ఇది ఈ మార్బుల్,
ఇది వచ్చేసి టోరియా టోరియా వైట్ అంటారు దీన్ని.
ఇది ఇది ఒకటేనా?
ఇది క్వాలిటీ ఒకటే. ఇది వచ్చేసి సుమారుగా వన్ టెన్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో ఉంటుంది.
ఇది తోరియానా?
తోరియా వైట్.
తోరియా వైట్. ఓకే, ఇది
ఇవి అన్నీ అగారియా వైట్కి సంబంధించినవి. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది. ఇది సెవెంటీ ఫైవ్ పడుతుంది square feet price.
ఇది సెవెంటీ ఫైవ్ పడుతుందా? Square feet price.
ఇది వచ్చేసి అగారియా
ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం చూసిస్తారు రేట్ అనేది.
చూసేస్తూ ఉంటారు.
ఇది
ఇది అగారియా వైట్. ఇది ఇది వచ్చేసి నైంటీ రూపీస్.
ఇది కూడా అగారియా నైంటీ రూపీస్. ఇది
ఇది ఇది అగా అగారియా వైటే.
ఇది కూడా
ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ అలా మధ్యలో పడుతూ ఉంటుంది.
ఓకే. అంటే మొత్తం ఒకటే కదా, ప్రైజెస్ డిఫరెన్స్ ఎందుకని?
ప్రైసెస్ కొద్దిగా గ్రే స్పాట్ ఎక్కువ తక్కువ ఉండటం మూలాన, గ్రే స్పాట్ ఎక్కువ రావటం మూలాన కొద్దిగా రేటు తగ్గుతూ ఉంటుంది.
ఓకే ఓకే, ఇది
ఇది వచ్చేసి వన్నీ మెటీరియల్, వన్నీ.
One year. Okay,
ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ అలా వస్తుంది. ఇది వచ్చేసి డోలీకాన్ బ్రౌన్ అంటారు దీన్ని,
ఇదా డోలిక్రాన్ డోలికాన్ బ్రౌన్.
డోలికాన్ బ్రౌన్,
ఓకే,
బ్రౌన్ మార్బుల్ ఇది.
ఇది ఎంత పడుతుందన్న? ఎస్ఎఫ్
ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ దాకా పడుతుంది. ఇది హండ్రెడ్ రూపీస్ దాకా పడుతుంది.
హండ్రెడ్ దాకా పడుతుందా? ఓకే, ఇది
ఇది వచ్చేసి జాంజర్ క్వాలిటీ అంటారు, జాంజర్.
జాంజర్, జాంజర్ క్వాలిటీ. ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి ఎనభై రూపాయలు అలా పడుతుంది, ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఎయిటీ రూపీస్ అలా పడుతుందా? ఓకే, ఇది పెద్ద లాట్ ఉంది.
ఇది వచ్చేసి అగారియా వైట్. ఇది అగారియా వైట్ ఎక్కువ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ వాడకం ఉంది ఇది, ఈ క్వాలిటీ.
ఇది కూడా అగారియా వైట్. ఇవి ఎక్కువ యూజ్ చేస్తారా? అంటే ఎక్కువగా ఉన్నాయి.
ఇది వచ్చేసి వన్ టెన్ రూపీస్ అలా పడుతుంది, వన్ టెన్ వన్ టెన్ పడుతుంది.
వన్ టెన్ పడుతుంది ఇది. ఓకే,
డైమండ్, పెద్ద డైమండ్ వస్తుంది, పెద్ద డైమండ్ వస్తుంది.
పెద్ద డైమండ్ వస్తుంది.
వైట్ షేడ్ ఎక్కువ ఉంటుంది.
అవి జాగ్రత్త జాగ్రత్త,
ఇది వచ్చేసి రసికా గ్రీన్ అంటారు. గ్రీన్ షేడ్ అను బ్రౌన్ షేడ్ మిక్స్ అయి ఉంటుంది ఇది.
మిక్స్ అయి ఉంటుందా?
రసికా మార్బుల్ అంటారు ఇది.
ఓకే,
ఇది seventy five rupees,
seventy five పడుతుంది square feet.
seventy five rupees అలా పడుతుంది ఇది.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయి.
అది అది సేమ్ క్వాలిటీ,
అది అది సేమ్ క్వాలిటీ.
రెండు లాట్లు ఒకటే సేమ్
ఓకే, ఇది
సేమ్. ఇది వచ్చేసి అగారియా వైట్. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ దాకా పడుతుంది.
ఇది ఇది
ఇది ఇది కూడా అగారియా వైటే. ఇది చివరికి వచ్చేసింది లాటు.
లాటా?
ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్.
అది అది సేమ్ అన్నారు.
అది అది Same quality, Rasika green same.
okay,
దాంట్లోనే రసికా గ్రీన్లోనే ఇది ఒక లాటు. ఇది కూడా డైమండ్ వస్తుంది, డైమండ్ వస్తుంది ఇది.
ఇది ఎంత పడుతుంది?
ఇది కూడా సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మధ్యలో ఉంటుంది ఇది, ఎయిటీ మధ్యలో ఉంటుంది.
సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మధ్యలో ఉంటుంది.
వైట్ అగారియా వైట్ ఇది.
ఇదే
ఇది కూడా one ten rupees అలా పడుతుంది, వన్ టెన్ పడుతుంది.
one ten పడుతుందా?
డైమండ్ వస్తుంది,
డైమండ్ వస్తుంది. చైనా బ్రౌనా?
నిలువు జాయ వస్తుంది మొత్తం అది.
ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంది.
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఎనభై రూపాయలు అలా ఉంటుంది, ఎయిటీ అలా పడుతుంది ఇది.
ఎయిటీ అలా పడుతుంది.
ఇది వచ్చేసి ఉదయ్పూర్ పింక్ అంటారు దీన్ని, పింక్ మార్బుల్ అంటారు.
ఇది ఉదయ్పూర్ పింకా? ఓకే, ఇది డైమండ్ షేప్ వస్తుందా?
డైమండ్ షేప్ వస్తుంది, గ్రీన్ డైమండ్ వస్తుంది మధ్యలో.
ఇది ఎంత పడుతుంది?
ఇది ఇది కూడా ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ మధ్యలో వస్తుంది.
ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ మధ్యలో వస్తుంది. ఇది ఆల్రెడీ అక్కడ వేసినట్టున్నారు మీరు ఫ్లోర్కి.
మన షాప్లో ఫ్లోరింగ్ వేసాము.
ఓకే
అక్కడ మన రిసెప్షన్ కౌంట్ ఫంక్షన్ హాల్కి కూడా ఇచ్చున్నాము. ఇది సేమ్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందిలేండి.
okay okay and brown,
White and brown, కొద్దిగా గ్రే మిక్స్ అవుతుంది, డైమండ్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే. ఇది ఎంత పడుతుంది?
ఇది సుమారుగా నైంటీ రూపీస్ అలా పడుతుంది.
నైంటీ రూపీస్ అలా పడుతుందా? ఓకే
ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఎనీ సైజు, చిన్న సైజు కానీ పెద్ద సైజు కానీ ఏదైనా స్క్వేర్ ఫీట్ వన్ ట్వంటీ రూపీస్కి వస్తుంది.
ఓకే. పీసెస్ కూడా ఉన్నాయి.
ఇది బిట్స్ వచ్చేసి ట్వంటీ వన్ సిరీస్ అండి. Twenty one series two feet నుంచి త్రీ ఫీట్ దాకా నలభై ఎనిమిది రూపాయలు అలా పడుతుంది square feet.
Square feet.
Price negotiable ఉంటుంది.
ఓకే.
ఇది కూడా గెలాక్సీ గ్రానైట్ అండి మొత్తము.
ఇది
ఇది అగారియా వైట్ అంటే ఇది కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ అలా వస్తుంది.
అగారియా వైటేనా? ఎయిటీ ఫైవ్ వస్తుంది ఇది.
డైమండ్ వస్తుంది.
ఓకే. అవి
ఇది ఇది వచ్చేసి పీ వైట్ గ్రానైట్ అండి. ఇది
ఏం గ్రానైట్?
పీ వైట్ అంటారు,
P white. Okay.
P white granite. ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది.
వన్ ఫిఫ్టీనా వన్ ఫిఫ్టీయా?
One fifteen
One fifteen. Okay.
one fifteen. ఇది వచ్చేసి రెడ్ కలర్ లెపోత్రా, స్టెప్స్కి అది వాడుతూ ఉంటారు. ఇది వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ దాకా పడుతుంది.
వన్ ఫార్టీ దాకా పడుతుంది.
ఇది వన్ ఫార్టీ దాకా పడుతుంది.
ఓకే. ఇంకా మన దగ్గర టైల్స్ ఇవి కూడా ఉన్నట్టున్నాయి,
టైల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
చూద్దామా ఏమేమి టైల్స్ ఉన్నాయి?
ఉన్నాయి బయట వరండా వాల్స్కి, వెలివేషన్స్కి అవి ఇక్కడ కూడా ఉన్నవి.
టైల్సా? ఓకే. ఇదేనా మార్బుల్ చెప్పింది ఇందాక మీరు, పింక్ మార్బుల్?
పింక్ అవన్నీ కిచెన్కి సంబంధించినవి. ఇవి కూడా కిచెన్కి సంబంధించినవి. ఇక్కడ ఇక్కడవి ఈ రెండు, ఈ మూడు వెలివేషన్స్, ఒకటి రెండు మూడు వరండా వాల్స్.
ఈ మూడు. ఓకే.
ఇవి కిచెన్కి సంబంధించినవి.
మొత్తం కిచెన్కి సంబంధించిన టైల్స్ డిజైన్స్
ఇవన్నీ వచ్చేసి బాత్రూమ్స్.
ఇవన్నీ బాత్రూమ్కి సంబంధించినవి.
బాత్రూమ్స్ కానీ కిచెన్ కానీ ఏదైనా కానీ బాక్స్ వచ్చి టూ సెవెంటీ రూపీస్ పడుతుంది.
ఏవైనా సరే ఇక్కడ ఉన్నవి కానీ ఇవి కానీ ఇవి కానీ మొత్తం ఓన్లీ వాల్ టైల్స్ వరకు box అయితే
వాల్ టైల్స్ వరకు only wall tiles two seventy rupees.
Two seventy అలా పడుతుంది.
నైన్ స్క్వేర్ ఫీట్ వస్తుంది, సిక్స్ పీసెస్ ఉంటాయి. సైజ్ వచ్చేసి ట్వెల్వ్ బై ఎయిటీన్ సైజ్ అంటారు.
ఓకే.
ఈ ఫ్లోర్ టైల్స్
ఫ్లోర్ టైల్స్ వచ్చి ఇవి వన్ బై వన్ పార్కింగ్ అండి. ఇవి వచ్చేసి వన్ బై వన్ పార్కింగ్. ఇవి బాక్స్,
మొత్తం పార్కింగ్ టైల్స్.
ఇవి ఇవి వచ్చేసి బాక్స్ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది one by one parking.
Okay, ఇవన్నీ
ఇవి వచ్చేసి సిక్స్టీన్ బై సిక్స్టీన్ అండి, sixteen by sixteen parking.
sixteen by sixteen size
ఇవి వచ్చేసి square feet forty two rupees పడుతుంది.
forty two దాకా పడుతుంది.
ఫార్టీ టూ పడుతుంది, price negotiable ఉంటుంది.
Okay,
two by four కూడా ఉన్నాయి,
two by fours
two by four ఉన్నాయి. ఇంకా రావాలండి స్టాకు. అవి లైట్ కలర్ వచ్చేసేసి ఫార్టీ టూ రూపీస్ అండి.
ఏది
Light colours forty two rupees.
light colours
Any light colour forty two rupees.
forty two,
Black colour వచ్చేసేసి forty five rupees,
black colour అయితే ఫార్టీ ఫైవ్ పడుతుంది.
forty five పడుతుంది.
మిగతా ఏదైనా సరే forty two
Forty two price negotiable ఉంటుంది.
నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, డిజైన్లు అన్నీ బాగున్నాయి ఇవన్నీ. వైట్ ఇవి వైట్ ఇవన్నీ
వైట్ అవన్నీ ఏదైనా సరే ఫార్టీ టూ రూపీస్ అండి.
ఓకే, ఇవన్నీ లైట్ కలర్స్ కింద వస్తాయి కాబట్టి forty two rupees.
ఒక్క forty two rupees. Black colours వచ్చేవి forty five rupees.
Okay, ఇవన్నీ ఫ్లోరింగ్ యూజ్ చేసుకునే టైల్స్
ఫ్లోరింగ్ బాత్రూమ్ వాల్స్కి అన్నిటికీ వాడుకోవచ్చు అండి. House flooring, resorts flooring, two by ఫోర్లు బాత్రూమ్ వాల్స్కి వాడుకోవచ్చు, కిచెన్ వాల్స్కి వాడుకోవచ్చు, హౌస్ పర్పస్గా కూడా వాడుకోవచ్చు.
two by ఫోర్లు ఇవన్నీ. ఓకే, అన్నీ నెగోషియబుల్ అయితే ఉంటాయిగా.
ఇవన్నీ అన్నీ నెగోషియబుల్ ఉంటుందండి.
ఓకే, తీసుకునే క్వాంటిటీని బట్టి వాటిని బట్టి రేట్లు అనేవి మారుతూ ఉంటాయి.
తీసుకునే క్వాంటిటీని బట్టి రేట్లు అనేవి మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసేసి మన షాపు అడ్రస్ అండి. పైన ఉన్నది రామ్మోహన్ గారు, ఆయన ఫోన్ నెంబరు. కింద కిరణ్ కుమార్ గారు, ఆయన ఫోన్ నెంబరు. ఏమన్నా కాంటాక్ట్ చేయాలన్నా సందేహాలున్నా వారిని కాంటాక్ట్ చేసి అడగవచ్చు.
Okay okay
suits కూడా ఉన్నాయండి మన దగ్గర. ఏమన్నా సూట్స్ కావాలన్నా
ఓకే, హౌస్కి సంబంధించి చాలా వరకు మార్బుల్ కానీ టైల్స్ కానీ బాత్రూమ్ సూట్స్ కానీ ఫ్లోరింగ్ టైల్స్ కానీ ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి.
చాలా వరకు అన్నీ ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి.
ఓకే
ప్రైసెస్ కూడా అందుబాటులో ఉంటాయి.
okay okay.
So చూసారుగా ఫ్రెండ్స్, ఈ మార్బుల్స్ గురించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీకు ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి డైరెక్ట్ గా ఫోన్ చేసి మిగతా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.